నిమ్మరసం వల్ల మాత్రమే కాదు, నిమ్మ ఆకులు కూడా మన ఆరోగ్యానికి అద్భుతమైన ఔషధం అన్న విషయం చాలామందికి తెలియదు. మన ఇళ్లలో తరచూ వాడే ఈ నిమ్మకాయ చిన్నదిగా కనిపించినా ఇందులో దాగి ఉన్న ఆరోగ్య రహస్యాలు చాలా పెద్దవి. నిమ్మరసంలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇది మన శరీరంలో ఇమ్యూనిటీని పెంచి ఇన్ఫెక్షన్స్ నుంచి రక్షిస్తుంది. నిమ్మరసం తాగటం వల్ల అజీర్ణం తగ్గుతుంది, జీర్ణక్రియ మెరుగుపడుతుంది. అందుకే భోజనం తర్వాత నిమ్మరసం కలిపిన వెచ్చని నీళ్లను తాగితే కడుపు బ్లోటింగ్ తగ్గుతుంది. Lemon లీవ్స్లో ఉండే ఫ్లేవనాయిడ్స్ మరియు ఎసెన్షియల్ ఆయిల్స్ మనకు స్ట్రెస్ తగ్గించి రక్తపోటు నియంత్రణలో సహాయపడతాయి. నిమ్మ ఆకులలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ శరీరంలో విష పదార్థాలను బయటకు పంపిస్తాయి. అలాగే లివర్ హెల్త్కి ఉపయోగపడతాయి. ఆయుర్వేదంలో నిమ్మ ఆకులను తలనొప్పి, జ్వరం లాంటి సమస్యల్లో కషాయంగా వాడేవారు. ఇది ఇప్పుడు కూడా కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో చేస్తూనే ఉన్నారు. అందుకే మనం నిమ్మరసం మాత్రమే కాకుండా నిమ్మ ఆకులను కూడా వాడుకోవచ్చు. అయితే ఈ సమాచారం కేవలం అవగాహన కోసం మాత్రమే. ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉంటే మీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వారి సజెషన్స్తో మాత్రమే యూజ్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్త్ టిప్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.